హలో అండి, నమస్తే. ఈరోజు చింత చిగురుతోని చికెన్ కర్రీ చేస్తున్నానండి. అది మీకు చూపించాలనుకున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. కళాయి పెట్టానండి. ఒక 2 గంటలు ఆయిల్ వేస్తున్నాను. ఒక 1 స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నానండి, మీడియం సైజువి. కొంచెం ఆనియన్స్ ఎక్కువగా ఉండాలండి, ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ కర్రీకి, గ్రేవీ ఎక్కువగా వస్తుంది. ఉల్లిగడ్డను రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కలర్ వచ్చే వరకు వేయించుకుంటాను ఇప్పుడు వీటిని. చిన్న స్పూన్తోని పసుపు వేస్తున్నానండి కొద్దిగా. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర తాలింపులో వేస్తేనే బాగుంటుందండి. ఉల్లిగడ్డ చూసారు కదా ఎర్రగా ఎలా మగ్గిందో. చికెన్ కర్రీకి ఇలా రెడ్డిష్ వస్తుంది, చాలా బాగుంటుందండి చికెన్ గ్రేవీ. ఇది మొత్తం మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో చికెన్ వేసుకుంటాను. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎమ్మటే మూత పెట్టొద్దండి. మూత పెడితే ఏంటంటే పచ్చివాసన వస్తుంది చికెను, నీసు వాసన. ఇలా ఆయిల్లో మగ్గిస్తే ఏంటంటే నీసు వాసన అనేది రాదండి చికెన్ కర్రీ. ఇది కొద్దిసేపు వేయించుకుంటానండి ఇలా పచ్చివాసన పోయే వరకు. తర్వాత మూత పెట్టుకుంటాను. పీసెస్ అన్నీ మగ్గిపోయినాయండి. చూడండి కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో అల్లం పేస్ట్ వేసుకుంటాను. ఒక 2 స్పూన్స్ అండి, సరిపోతుంది. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేస్తాను సరిపడినంత. మీకు సరిపడ మీరు వేసుకోండి చూసుకొని. కారం కూడా ఒక 2 స్పూన్స్ వేస్తున్నానండి. మీరు తినేంత మీరు వేసుకోండి. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకుంటాను. మొత్తం కలుపుకున్నాను కదండి. కలుపుకున్న తర్వాత ఒక 10-15 మినిట్స్ తర్వాత మూత పెట్టుకోవాలండి. ఎమ్మటే మూత పెడితే ఏంటంటే మనకి కారం పచ్చి పచ్చి వాసన వస్తుందండి. అందుకని ఎమ్మటే మూత పెట్టుకోవద్దు. ఇప్పుడు దీనికోసేపు ఇలా 5 మినిట్స్ 10 మినిట్స్ వదిలేస్తాను. మూత పెట్టుకోవాలి. ఉడికిందేమో చూద్దామండి. పీసెస్ ఉడికిపోయినట్టున్నాయి. ఒక్కసారి కలుపుకొని ముక్కు ఉడికిందేమో, ఉడికిందండి చూడండి. ఇప్పుడు దీంట్లో చింత చిగురు వేస్తాను. ఇప్పుడు చిగురు వేసుకుంటానండి, కడిగి పెట్టుకున్నాను. చింత చిగురు నేను ఊరు నుంచి తెచ్చుకున్నానండి. చింత చిగురు వేస్తే పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా అండి? చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చేయని వాళ్ళైతే చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా కొద్దిసేపు మొత్తం కలుపుకోవాలండి చిగురు. చింత చిగురు కూడా మగ్గిపోయిందండి, దాంట్లో మొత్తం మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు చికెన్ మసాలా కూడా వేసుకుంటాను, 1 స్పూన్ చికెన్ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఏది వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా ఒక కట్ట వేస్తున్నాను, ఇది కూడా వేసి కలుపుకుంటాను. అయిపోయిందండి కర్రీ అయిపోయింది. చింత చిగురు చికెన్ కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.